ఈయన అవతార్ Meherbaba, ఆయన పేరే అవతార్ Meherbaba. తేడా ఏంటి మరి భగవంతుడికి అవతారుడికి తేడా ఏంటంటే, భగవంతుడు అంటే మనకు కనబడడు, ఎప్పుడూ కనబడడు భగవంతుడు. ఎప్పుడైతే భగవంతుడు మానవ రూపంలో ఏదో ఒక రూపంలో మనకు కనిపించడమే అవతారం. కాబట్టి మనం రామావతారం, కృష్ణావతారం, బుద్ధ ఇవన్నీ అవతారాలు. అవన్నీ రాముడు భగవంతుడు అంటాం మనం, కృష్ణుడు భగవంతుడు అంటాం. అవతారం అని కొంతమంది తెలిసినటువంటి శాస్త్రజ్ఞులు కానీ పెద్దవాళ్ళు కానీ అవతారం అంటారు. రామావతారం, కృష్ణ అవతారం. కృష్ణుడు భగవంతుడే, రాముడు భగవంతుడే, బుద్ధుడు భగవంతుడే, క్రైస్తు భగవంతుడే, మహమ్మద్ కూడా భగవంతుడే. ఈ భగవంతుడు అనేది మనకు కనిపించకముందు, మన ఆయన శరీరంతో కనిపించకముందు భగవంతుడు. ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 అవతారాలు కూడా కనిపించకముందు వాడు భగవంతుడే, తర్వాత వాడి పేర్లు వచ్చేసాయి. అలాగే ఇప్పుడు కూడా Meherbaba భగవంతుడే, కానీ భగవంతుడు Meherbaba అనే పేరుతోటి వచ్చాడు భూమి మీదకి. ఆయన్ని అవతారుడని పేరు పెట్టారు. ఎవరు కూడా ఈయన భగవంతుడు Meherbaba అని ఎవరు అన్నారు, అవతారుడని పేరు పెట్టారు. ఈయన అవతార్ Meherbaba. అంతేగాని మేము ఎవరు కూడా Meherbaba భక్తులు కూడా కాము. మేము ఈయన్ని మేము Meherbaba భక్తులని చెప్పి మేము చెప్పం. భక్తికి ప్రేమకి తేడా ఉంది. ఈయన్ని Meherbaba ప్రేమికుడు అంటాం మేము. ఈయన Meherbaba భక్తులని, మేము భగవంతుడిని భక్తుడనే పదాలు లేవు మా Meherbaba. ప్రేమికుడు, ప్రియతముడు. మేమంతా ప్రేమికులం, ఆయన ప్రియతముడు. ఇది ప్రత్యేకమైనటువంటి అవతారం ఈ Meherbaba. ఈ ప్రత్యేకమైన అవతారం Meherbaba ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఇప్పటికి వచ్చి 130 సంవత్సరాలైంది. ఈయన పూనాలో జన్మించాడు, పార్సీ కుటుంబంలో జన్మించాడు. పార్సీ కుటుంబంలో జన్మించినటువంటి Meherbaba రూపంలో ఉన్నటువంటి ఈ భగవంతుడు అవతార్ Meherbaba మొదటి నుంచి కూడా పిలుస్తూనే ఉన్నారు.
అది చేసుకోండి, ఫస్ట్ చేసుకోండి దాని గురించి.
ఈ Meherbaba రూపంలో ఉండే అవతారుడు పెద్ద కుటుంబం అయింది, పార్సీ కుటుంబంలో పెద్ద కుటుంబం పూనాలో. ఈయన వివాహం చేసుకోలేదు.
ఈ వివాహం చేసుకోకుండా ఉన్నటువంటి Meherbaba ప్రేమావతారుడు Meherbaba అంటారు. ప్రేమావతారుడు ఈయన. Meherbaba భగవంతుడు కాదు, ప్రేమావతారుడైన Meherbaba. సరే వచ్చాడు. 130 సంవత్సరాల క్రితం పూనాలో జన్మించాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత షిర్డీ సాయిబాబా ఆయన కలిశాడు. సిద్ధి అందరూ చూసే ఉంటారు, షిర్డీ సాయిబాబా అందరూ తెలుసు. ఆ పక్కనే సాకోరి ఉంది. సాకోరిలో ఉపాసని మహారాజు అని ఉంది. ఈ ఉపాసని మహారాజు సాకోరిలో ఉంటున్న ఉపాసని మహారాజు, సిద్ధిలో సాయిబాబా వీళ్ళిద్దరు కూడా వీళ్ళని సాయిబాబా ఈ ఐదుగురు ఉంటారు. ప్రపంచంలో భగవంతుడు మానవ రూపంలో ఈ భూమి మీద లేనప్పుడు, శరీరంతో లేనప్పుడు ఈ సృష్టిలో అందరూ ఐదుగురు ఉంటారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఐదుగురు సద్గురులు వాళ్ళు అంటారు. సద్గురు అంటే వాళ్ళు కూడా భగవంతునికి ఎంత శక్తి ఉందో వాళ్ళు కూడా అంత పవరే ఉంది. నాగ్పూర్లో తాజుద్దీన్ బాబా అని ఉన్నాడు ఆయన. అలాగే పూనాలో బాబా జాన్ అని ఒక లేడీ, ఆమె నాలుగో సద్గురు ఆమె. అలాగే ఉపాసని మహారాజ్ అని ఆయన ఒక ఆయన ఉంటాడు. ఇట్లా ఐదుగురు సద్గురులు భగవంతుడు మానవ రూపంలో ఎప్పుడు ఉండడు. ఎప్పుడో ఈ సృష్టిలో అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఆయన మానవ రూపంలో వస్తాడు తప్ప భగవంతుడు ఎప్పుడు కూడా మనకి కనిపించడు, రాడు, అప్పుడప్పుడు వస్తుంటాడు. మరి భగవంతుడు మానవ రూపంలో లేనప్పుడు ఈ సృష్టి అంతా కూడా ఆధ్యాత్మికంగా ఎవరు కంట్రోల్ చేస్తారంటే ఈ ఐదుగురు సద్గురులు. ఈ ఐదుగురు సద్గురులు ఎప్పుడైతే భగవంతుడు మానవ రూపంలో అవతారుడుగా భూమి మీదకి వస్తారో వాళ్ళ ఐదుగురికి ఉన్నటువంటి ఆ శక్తులన్నీ కూడా ఈయనకిస్తారు, భగవంతుడికి ఈ అవతారికి ఇస్తారు. ఈ అవతారంలో Meherbaba రూపంలో ఉన్నటువంటి అవతారుడు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత అప్పుడు సృష్టిలో ఉన్నటువంటి ఐదుగురు సద్గురులు వాళ్ళకు ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తి అంతా వాళ్ళ కంట్రోల్లో ఉంటారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ కంట్రోల్ శక్తి అంతా కూడా ఈయన తీసుకున్నాడు. ఈయన తీసుకున్న తర్వాత అవతార్ Meherbaba అనే పేరుతోటి తన కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఏం కార్యక్రమం చేశాడంటే ఈయన 44 సంవత్సరాలు మౌనంతో ఉన్నాడు. 1925 సంవత్సరంలో 1894 సంవత్సరం వరకు ఈయన మాట్లాడారు. ఆ 94 ఈ యొక్క 25, 29 సంవత్సరాలు మాట్లాడారు చిన్నప్పటి నుంచి. 25 సంవత్సరాలు 1925 సంవత్సరంలో ఈయన ఒక్కసారి చెప్పారు, నేను ఈ రోజు నుంచి మౌనంగా ఉంటాను, మీతో ఎవరితో మాట్లాడను అని చెప్పి మౌనం పాటించాడు. ఈ మౌనం పాటించిన తర్వాత 1925 నుంచి 1969 వరకు శరీరం వదిలిపెట్టేదాకా కూడా ఈయన మౌనమే పాటించాడు. దాదాపు 44 సంవత్సరాలు మౌనమే పాటించాడు ఈయన. మరి ఎట్లా మాట్లాడారు అంటే, ఈయన మౌనంతో ఉండి ఒక అక్షర ఫలకం తీసుకొని ఆ ABCD ఇంగ్లీష్లో ABCDలో 1 నుంచి 10 వరకు అంకెలు వేసుకొని ఏలుతోటి మాత్రమే కొట్టేవాడు, మాట్లాడేవాడు. ఆయన పక్కన ఉన్నటువంటి శిష్యులు ఈ భాషను తెలుసుకుని ఆయన ఏలు మీద ఏలు కొడుతున్న స్పీడ్ కొట్టేవాడు, మామూలు కొట్టడం కాదు, స్పీడ్ కొడుతుంటే వాడికి ఆ శక్తిని ఇచ్చాడు బాబా Meherbaba. వాడు ఆ ఇంగ్లీషులో ఆయన ఏలుతోటి పలక మీద కొట్టిన పదాలన్నీ కూడా వాడు చెప్పేవాడు, భాషలో చెప్పేవాడు ఇంగ్లీషులో. ఆ ఇంగ్లీష్ తెలియని వాడికి ఏ భాష కావాలంటే ఆ భాషలో ఇంకొక శిష్యుడు చెప్పేవాడు. ఇది అవతారుడు యొక్క కార్యక్రమం. ఇలా ఉన్నటువంటి అవతారుడు భారతదేశంలో జన్మించినటువంటి ఈ అవతారుడు ప్రపంచ దేశాలు చాలా వరకు తిరిగాడు. ఈయన ఈ భారతదేశంలో ఉండి అమెరికా వెళ్ళాడు, లండన్ వెళ్ళాడు, ఆస్ట్రేలియా వెళ్ళాడు, చైనా వెళ్ళాడు, ఇంకా ఇలా ఎన్నో దేశాలు తిరిగాడు. మౌనంతో ఉండే ఎక్కడికి వెళ్ళినా సరే ఆ పలక ఉండేది ఆయన దగ్గర. ఆ పలక మీద రాసి చెప్తా ఉంటే ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో విషయాలు, అంతకుముందు మనకి తెలియనటువంటి ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో మనకేమున్నాయి. భగవద్గీత ఉంది, ముస్లిమ్స్కి ఖురాన్ ఉంది, ఇట్లా రకరకాలైనటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి, చెప్తున్నారు, వింటున్నాం. కానీ ఈయన ఇంగ్లీషులో చెప్పినటువంటి ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ప్రపంచంలో ఇంగ్లీష్ అన్ని దేశాల్లో ఉంది కాబట్టి ఆ ఇంగ్లీష్ని ఎన్నుకున్నాడు ఈయన Meherbaba. ఆ ఇంగ్లీష్లో ఆయన అక్షర ఫలకం మీద చెప్పుకుంటూ అనేక ఆధ్యాత్మిక విషయాలు ఈ చెప్పిన కొన్ని దేశాలు అన్ని తిరిగి చెప్పాడు. చెప్పి 1969లో శరీరం వదిలిపెట్టాడు. శరీరం వదిలిపెట్టిన తర్వాత ఆయన శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా Meherbabaతో పాటుగా ఆ దేశాలు తిరిగారు. ఫ్రాన్స్, పశ్చిమ దేశాలు తిరిగారు, తూర్పు దేశాలు తిరిగారు, ఎన్ని దేశాలు తిరిగి వాళ్ళకి ఏం చెప్పాలో వాళ్ళకు ఉన్నటువంటి, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అమెరికా ఉంది, అమెరికాలో క్రీస్తు మతమే ఎక్కువ. అలాగే మన అరబ్ కంట్రీస్కి వెళ్తే అక్కడ కూడా ఈ మొహమ్మద్ ఉర్దూ భాష ఉంది. ఇట్లా ఏ దేశానికి వెళ్ళినా కూడా రకరకాలైనటువంటి భాషలు ఉన్నాయి. కాబట్టి Meherbaba మాత్రం ఇంగ్లీష్లోనే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పలక మీద సంజ్ఞలతోటి మాత్రమే చెప్పేవాడు. వాళ్ళు ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భాషతో చెప్పేవాడు, అవన్నీ రాసుకునేవాడు. ఆ రాసినటువంటి Meherbaba ఇంగ్లీషులో అక్షర పలక మీద రాసిన ఆధ్యాత్మిక రహస్యాలన్నీ కూడా వాళ్ళు రాసుకొని పుస్తకాల రూపంలో ఇప్పుడు వస్తున్నాయని ఏం చెప్పాడు Meherbaba అవన్నీ చెప్పాలంటే ఇక్కడ ఖమ్మంలో దాదాపు ఈ ఒక 60 సంవత్సరాల క్రితం ఇక్కడ సెంటర్ స్థాపించబడ్డది. ఖమ్మంలో గుట్టల బజార్లో పెద్ద బిల్డింగు, 4 ఎకరాల 450 గజాలు స్థలం మున్సిపాలిటీ వాళ్ళు 400 ఇచ్చారు. అక్కడ ప్రతి ఆదివారం అక్కడ సమావేశం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి సమావేశం పరిస్థితి ఏంటి అంటే అక్కడ ఎటువంటి ఉండవు, అక్కడ అంతా సైలెంట్, ప్రార్థనలు మాత్రమే చేస్తారు, పాటలు పాడుకుంటారు. అక్కడ పూజా విధానం లేదు. ఖమ్మంలో ఉండే Meherbaba సెంటర్లో మిగతా దేవుళ్ళకు ఉన్నట్టుగా అది గుడి కాదు. అవతార్ Meherbaba ఖమ్మం సెంటర్ దాని పేరు, అట్టకి రాసి ఉంటుంది. అలా ఉన్నటువంటి ఆ 10, 10:30కి ఉంటుంది, 12 గంటలకి అయిపోతుంది. ఈ గంటన్నరలో పాటలు పాడుకుంటారు, ఇంకేదైనా ఆధ్యాత్మిక విషయాలు ఆయన ఏం చెప్పాడు అనే ఆధ్యాత్మిక విషయాలు మాత్రం ఉంటాయి. అక్కడ ఎటువంటి మిగతా విషయాలు Meherbaba తప్ప ఇంకేమి విషయాలు అక్కడ ఉండవు. అలా ఉన్నటువంటి ఆ సెంటర్లో ఇప్పటికి 60 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. అక్కడ సైలెంట్గా ఉంటే ఇక్కడ ఏమీ ఉపన్యాసాలు ఆ Meherbaba తప్ప ఇంకే విషయాలు చెప్పడానికి వీల్లేదు. సైలెంట్ కూర్చోవాలి, చెప్పే వినాలి. ఇది అవతార్ Meherbaba ఖమ్మం సెంటరు.